హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే వీళ్ళు చేసేది ఏంటంటే గోవర్ధన్ పూజ తరువాత మందిరంలో గయగౌహరి అనే పూజలో భాగంగా రోడ్డు పైన పడుకుంటారు. ఆవులు వారి పైన నడుస్తాయండి. ఈ రోజు వరకు ఎవరికి గాయపడలేదు. నమ్మదగినగా చూడండి, అసలు ఎంత బాగుంటుందో అండి. చాలా చాలా బాగుంటుంది. గోవర్ధన్ పూజ చేసిన తర్వాత ఇలా చేస్తారండి. ఆవులు వీళ్ళందరూ మనుషులందరూ పడుకుంటారు. పడుకోగానే అలా గోవులు రోజు రోజు ఉండదండి. అలా పూజ చేసి అలా చేస్తారండి. రోడ్డు పైన ఆవులు వెళ్ళినా కూడా ఇప్పుడు దాకా ఎవరికి గాయం అనేది అవ్వలేదండి. చూడండి కావాలంటే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి. ఇది పూజలో భాగంగానే రోడ్డు పైన పడుకొని ఆవులు వారి పైన నడుస్తాయి అండి. ఈ రోజు వరకు ఎవ్వరికి ఏ గాయాలు అవ్వలేదు. నమ్మదగినగా చూడండి, మీకే తెలుసుద్ది. చాలా బాగుందండి వీడియో అయితే, నాకు బాగా నచ్చింది, అందుకనే పెడుతున్నాను. ఒకసారి మొత్తం చూడండి, మీకు నచ్చుద్ది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. అసలు చూడండి ఆ ఆవులు కూడా ఎలా వస్తున్నాయో. వాళ్ళు పడుకొని కూడా భయపడకుండా అలా పడుకున్నారంటే అది మంచి జరుగుద్ది అనుకుంటా అండి. చాలా మంచిదేమో, అందుకనే అలా పడుకొని తొక్కించుకుంటున్నారు, నడుస్తున్నాయి. చూడండి మధ్యలో కూడా వెళ్ళి మరీ వెళ్ళి పడుకున్నారు ఆయన.
ఆ మనిషి అక్కడ పడిపోయినట్లున్నారండి, లేపుతున్నారు. చాలామంది చూడండి, అలా ఆవు వెళ్తున్నా కూడా ఎవ్వరూ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవ్వరు అసలు లెగలేం కూడా లెగల. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ వీడియో. మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి.